Hi hello welcome to my channel Spice and Smiles. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం దోశల్లోకి, ఇడ్లీలోకి లేదా అన్నంలోకి చాలా బాగుంటుందండి ఈ చట్నీ. దీన్ని బెంగళూరు వంకాయ లేదా చౌచౌ అంటారు. ఒకసారి దాంతో చట్నీ చేస్తే చాలా బాగుంటుంది. ఒకసారి చేసే విధానాన్ని చూసేద్దాం రండి. నేను ఇక్కడ ఒకటి తీసుకున్నానండి, ఒక బెంగళూరు వంకాయ తీసుకున్నాను. దానిలోకి ఒక రెండు వంకాయలు, అలానే ఒక టొమాటో తీసుకున్నాను, అలానే మూడు పచ్చిమిర్చి తీసుకున్నాను. వాటిని సన్నగా చాప్ చేసుకొని ఒక ప్యాన్లోకి ఆయిల్ వేసి అది బాగా హీట్ ఎక్కిన తర్వాత ఈ మూడింటిని వేసేసి కొద్దిగా చింతపండు వేసి అవి కొద్దిగా మగ్గనిస్తున్నాను. అవి బాగా మగ్గిపోయేదాకా మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి, అడుగంటకుండా. ఇవన్నీ బాగా మగ్గిపోయే వరకు మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి. చూడండి, ముక్క బాగా మెత్తబడే వరకు ఉంచి ఇంకా స్టవ్ ఆపేసేయండి. అది బాగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో తీసుకొని వేసేసి దానిలోనే ఒక రెండు వెల్లుల్లి రెమ్మలు, అలానే కొద్దిగా జీలకర్ర, కొద్దిగా సాల్ట్ వేసేసి బాగా మిక్సీలో ఫైన్ పేస్ట్ లాగా చేయండి. ఇలా చేసుకున్న దాన్ని మనం ఇప్పుడు పోపు వేసుకోవాలండి. సో నేను అదే ప్యాన్ తీసుకుంటున్నాను. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసేసి కొద్దిగా పోపు దినుసులు వేయండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, అలానే పచ్చిశనగపప్పు, కొద్దిగా ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసి బాగా వేగిన తర్వాత మనం ఇలాగ పేస్ట్ చేసుకున్న దాన్ని దీన్ని కూడా వేసేసి పోపు వేసేసి ఇంకా టేస్ట్కి సాల్ట్ చూడండి, సరిపోతే ఇంకా మూత పెట్టి స్టవ్ ఆపేసేసేయండి. ఈ విధంగా చట్నీ రెడీ అవుతుందండి. ఇది దోశలోకైనా, చట్నీ ఇడ్లీలోకైనా లేదా అన్నంలోకి చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి తప్పకుండా నాతో షేర్ చేసుకో షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈ చట్నీని నేను దోశల్లో వేస్తున్నానండి. దోశల్లో కూడా చాలా బాగుంటుంది. నేను దోశల్లోకి కూడా బాగా సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. పల్లి చట్నీలే ఎప్పుడు పల్లి చట్నీలే కాకుండా ఇలాంటి చట్నీలు కూడా చేసుకుంటే మనకి హెల్తీ కూడా. లైక్ చేయడం మర్చిపోవద్దు. ఉంటాను, బాయ్.